Hello everyone, welcome to Anjana's kitchen. ఈరోజు goruchikkudukai curry ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక pressure coocker తీసుకుని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అందులో యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. అలానే అందులో రెండు పచ్చిమిర్చి, ఒక కరివేపాకు రెప్పని యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టూ మీడియం సైజ్ ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అవ్వడానికి సాల్ట్ కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. వన్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకుని ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుని పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న త్రీ మీడియం సైజ్ టొమాటోస్ని తీసుకుని యాడ్ చేసుకుని టొమాటోస్ బాగా మగ్గే వరకు కుక్ చేసుకోవాలి. టొమాటోస్ కుక్ అవుతున్నప్పుడే one spoon salt, two spoons కారం యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అవ్వనివ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి ఆల్రెడీ మనం కట్ చేసి క్లీన్ చేసి పెట్టుకున్న గోరు చిక్కుడుకాయలని ఇందులో యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మరొక ఐదు నిమిషాలు దీన్ని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ కొబ్బరి పొడి యాడ్ చేసుకోవాలి. అలానే ఒక స్పూన్ ధనియా powder, half spoon garam masala powder కూడా యాడ్ చేసుకుని మిక్స్ చేసి టీ కప్తో two cups of water add చేసి కుక్కర్ మూత పెట్టి టూ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి.
Two whistles తర్వాత మూత తీసి చూస్తే కర్రీ రెడీ అయిపోయినట్టే. దీన్ని మనం అన్నం, చపాతీలోకి సర్వ్ చేసుకోవచ్చు. Thank you for watching. Please do like, share and subscribe to Anjana's Kitchen.